పాకిస్తాన్ భారతదేశాన్ని అస్తిత్వ ముప్పుగా భావిస్తోంది. చైనాను మాత్రమే శత్రువుగా చూస్తోంది. పాక్ వల్ల భద్రతా సమస్యలు తలెత్తుతున్నాయని ఇండియా భావిస్తోంది. అమెరికా రక్షణ నిఘా సంస్థ రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచ గమనాన్ని అమెరికా డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ ఆధ్వర్యంలో ఈ నివేదిక రూపొందించింది. ప్రధాని నరేంద్ర మోడీ రక్షణ ప్రాధాన్యతలు, ప్రపంచ నాయకత్వాన్ని ప్రదర్శించడం, చైనాను ఎదుర్కోవడం, సైనిక శక్తిని పెంచడంపై దృష్టి సారించారని నివేదిక తెలిపింది. భారతదేశం చైనాను తన ప్రాథమిక శత్రువుగా చూస్తున్నా పాకిస్తాన్ను లైట్ తీసుకుంటుందని నివేదిక స్పష్టం చేసింది. ఈ నెల ప్రారంభంలో పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్ర మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకుని భారత వైమానిక దళం సునామీ తరహాలో దాడులు చేసింది. రెండు దేశాల ఘర్షణను సైతం నివేదిక ప్రస్తావించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రపంచ నాయకత్వాన్ని ప్రదర్శించడం, చైనాను ఎదుర్కోవడం ఇండియా వైపు వివిధ దేశాలు ఆసక్తిగా చూడడానికి కారణమవుతున్నాయి. మోడీ రక్షణ ప్రాధాన్యత కీలకంగా మారింది. దేశ సైనిక శక్తిని పెంచడంపై దృష్టి సారిస్తున్నట్టుగా నివేదిక అంచనా వేసింది. భారతదేశం చైనాను తన ప్రాథమిక శత్రువుగా చూస్తుందని, పాకిస్తాన్కు అంత సీన్ లేదని భావిస్తుందని మాత్రం తేల్చి చెప్పింది. ప్రపంచ నాయకత్వ పాత్రను పోషించాలని, హిందూ మహాసముద్ర ప్రాంతంలో ద్వైపాక్షిక రక్షణ భాగస్వామ్యాలను నెలకొల్పాలని ఇండియా భావిస్తోంది. భారతదేశం చైనా సరిహద్దు వివాదాన్ని కూడా ప్రస్తావించింది. రెండు వేల ఇరవై ఘర్షణ నుంచి నేటి సరిహద్దు సమస్యల వరకు ఉద్రిక్తతలను కొంత ఉద్రిక్తతను తగ్గించిందని నివేదిక అభిప్రాయపడింది. భారతదేశం తన దేశీయ రక్షణ పరిశ్రమను నిర్మించడానికి, సరఫరా గొలుసు సమస్యలను తగ్గించడానికి, సైన్యాన్ని ఆధునీకరించడానికి ఈ ఏడాది మేడ్ ఇన్ ఇండియా వేగంగా నిర్వహిస్తుందన్నారు. ఇండియా రెండు వేల ఇరవై నాలుగులో తన సైన్యాన్ని ఆధునీకరించడం కొనసాగించిందని, అణు సామర్థ్యం అభివృద్ధి అగ్నివన్ ప్రైమ్, ఎంఆర్బిఎం, అగ్నిఫై బహుళ స్వాతంత్ర్యంగా లక్ష్యంగా చేసుకోగల పునఃప్రవేశ వాహనాన్ని పరీక్షించడంతో పాటు దాని అణుప్రయాణాన్ని బలోపేతం చేయడానికి, ప్రత్యర్థులను అరికట్టే సామర్థ్యాన్ని బలోపేతం చేయడానికి దాని రెండో అణుశక్తితో నడిచే జలాంతర్గామిని కూడా ప్రారంభించిందని నివేదిక పేర్కొంది. భారతదేశం రష్యా సంబంధాలపై రష్యాతో తన సంబంధాలను తన ఆర్థిక రక్షణ లక్ష్యాలను సాధించడానికి ముఖ్యమైనదిగా భావించి రష్యా చైనా సంబంధాలను లోతుగా మార్చడానికి ఈ సంబంధంలో విలువను చూపిస్తుంది. కాబట్టి భారతదేశం రెండు వేల ఇరవై ఐదు వరకు రష్యాతో తన సంబంధాన్ని కొనసాగిస్తుందని అమెరికా నివేదిక పేర్కొంది. మోదీ హయాంలో భారతదేశం రష్యన్ మూలం సైనిక పరికరాల సేకరణను తగ్గించుకుంది. కానీ చైనా పాకిస్తాన్ నుంచి వచ్చే ముప్పులను ఎదుర్కోవడానికి దాని సైనిక సామర్థ్యానికి వెన్నుముకగా ఉండే రష్యాకు చెందిన ట్యాంకులు, యుద్ధ విమానాల నిర్వహణ కోసం రష్యా విడిభాగాలపై ఆధారపడుతుందని పేర్కొంది. పాకిస్తాన్పై తన విభాగంతో పాకిస్తాన్ సైన్యం ప్రధాన ప్రాధాన్యతలో ప్రాంతీయ పొరుగు వారితో సరిహద్దు ఘర్షణలు, తెహ్రీ ఈ తాలిబాన్ పాకిస్తాన్, బలూచి రెబల్స్ దాడులు, ఉగ్రవాద నిరోధక ప్రయత్నాలు అణు ఆధునీకరణగా ఉండే అవకాశం ఉందని అమెరికా నివేదిక పేర్కొంది. గత సంవత్సరంలో పాకిస్తాన్ రోజువారీ కార్యకలాపాలు ఉన్నప్పటికీ ఉగ్రవాదులు రెండు వేల ఇరవై నాలుగులో పాకిస్తాన్లో రెండు వేల ఐదు వందల మందికి పైగా ప్రజలను చంపారంది. తమకు భారతదేశంతో అస్తిత్వ ముప్పు వాటిల్లుతుందని పాకిస్తాన్ ఆందోళన చెందుతోంది.
భారతదేశం సాంప్రదాయ సైనిక ప్రయోజనాన్ని తగ్గించడానికి అభివృద్ధితో సహా దాని సైనిక ఆధునిక ప్రయత్నాలను కొనసాగిస్తుందని నివేదిక పేర్కొంది. పాకిస్తాన్ అణ్వాయుధ ఆయుధాగారాన్ని ఆధునీకరిస్తుందని నివేదిక అభిప్రాయపడింది. పాకిస్తాన్ తన అణ్వాయుధ ఆయుధాగారాన్ని ఆధునీకరించడంతో పాటుగా అణ్వాయుధాలు, అణు కమాండ్, నియంత్రణ భద్రతను నిర్వహిస్తుందని, పకడ్బందీగా జరుగుతుందని పేర్కొంది. విదేశీ సరఫరాదారులు తమకు అనుకూలంగా వ్యవహరించే వారి నుంచి వెపన్స్ ఆఫ్ డిస్ట్రక్షన్, సామూహిక విధ్వంసం ఆయుధాలను సిద్ధం చేసుకుంటుందని నివేదిక తెలిపింది. పాకిస్తాన్ చైనా నుంచి ఆర్థిక సైనిక సహాయాన్ని పొందుతుందని, దాని దళాలు చైనా దళాలతో సైనిక విన్యాసాలు నిర్వహిస్తున్నారని నివేదిక పేర్కొంది. Pakistan weapons of mass destruction కోసం చైనా సంస్థలపై ఆధారపడింది. కొన్నిసార్లు Hong Kong, Singapore, Turkey, United Arab Emirates ద్వారా రవాణా జరుగుతోంది. చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ ప్రాజెక్టులకు మద్దతిచ్చే చైనా కార్మికులను లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాద దాడులు దేశాల మధ్య ఘర్షణకు దారితీశాయి. రెండు వేల ఇరవై నాలుగులో పాకిస్తాన్లో ఏడుగురు చైనా జాతీయులను రెబల్స్ అంతమొందించారు. ఇరాన్తో పాకిస్తాన్ సంబంధాలపై రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో సరిహద్దు ఉగ్రవాద దాడులకు ప్రతిస్పందనగా రెండు దేశాలు ఒకరి భూభాగంపై ఒకరు ఏకపక్ష వైమానిక దాడులు నిర్వహించిన తర్వాత ఉద్రిక్తతలను తగ్గించడానికి పాకిస్తాన్, ఇరాన్ ఉన్నత స్థాయి సమావేశాలతో సహా చర్యలు తీసుకున్నాయని నివేదిక పేర్కొంది. సెప్టెంబరు రెండు వేల ఇరవై నాలుగులో తాలిబాన్ పాకిస్తాన్ సరిహద్దు దళాలు సరిహద్దు పోస్టుల దగ్గర ఘర్షణ పడ్డాయని, ఫలితంగా ఎనిమిది మంది తాలిబాన్ సైనికులు మృత్యువాత పడ్డారు. మార్చి రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఒకరి భూభాగంపై ఒకరు వైమానిక ఫిరంగి దాడులు చేసుకోవడంతో రచ్చ కొనసాగుతుంది. ఉగ్రవాద మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకున్నాయని ఇరు దేశాలు ఒకరిపై ఒకరు చెప్పుకోవడం వింతలోకెల్లా వింత అని చెప్పాలి.